నమస్తే, welcome to our channel. కేంద్రం ఏపీకి వరాల జల్లు కురిపించింది. ఎవ్వరూ ఊహించని విధంగా అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల శాంక్షన్ అయితే చేసింది. మరి పరిశ్రమల కారిడార్ నిర్మాణాలకు కావచ్చు, అలాగే వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి అవసరమైతే రాష్ట్ర అభివృద్ధికి ఇంకా నిధులు కూడా కేటాయిస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇక ప్రముఖంగా ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయినటువంటి పోలవరానికి కూడా ఆవిడ నిధులను కేటాయించడం, పోలవరం పూర్తయ్యే వరకు కూడా మాదే బాధ్యత అని కూడా ఆవిడ చెప్పడం అయితే జరిగింది. మరి కేంద్రం ఇన్నిచ్చినా కూడా దీనిపై ఇటు నీలి మీడియా కావచ్చు, ఇంకొన్ని మీడియాలు కావచ్చు దుష్ప్రచారం అయితే చేస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి మొండి చేయి చూపించింది కేంద్రం అని చెప్పి తప్పుడు వార్తలు అయితే ప్రచురిస్తున్న పరిస్థితి. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో ఉన్నారు senior political journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే మ్యామ్.
సార్, కేంద్రం ఏపీకి వరాల జల్లు కురిపించిందనే చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు గారు ఇప్పటికే 2 సార్లు ఢిల్లీ వెళ్ళి రావడం, వెళ్ళిన ప్రతిసారి కూడా అమరావతి గురించి, పోలవరం గురించి ఆయన ప్రత్యేకంగా చెప్పడం, ఆర్థిక స్థితిగతుల గురించి వివరించడం కావచ్చు, ఇవన్నీ కూడా ఫలించినట్టే ఆయన కృషి కనిపిస్తూ ఉంది. అంటే ఎవరు ఊహించిన విధంగా 15,000 కోట్ల పెట్టుబడి ఇచ్చింది, ఇంకా కావాలంటే ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అమరావతి అభివృద్ధి పదంలో దూసుకుపోబోతుంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఓ పక్క హర్షం వ్యక్తం చేస్తుంటే, దీనిపై ఇప్పటికే నీలి మీడియా దుష్ప్రచారాన్ని అయితే మొదలుపెట్టింది. అమరావతికి మొండి చేయి చూపించిందని చెప్పడం కావచ్చు. ఇవన్నీ కూడా ఎలా చూడొచ్చు అంటారు సార్? మరి కేంద్రం కేటాయించిన నిధులతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యపడుతుందంటారా? అసలు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన నిధుల గురించి మీరు ఏం చెప్తారు?
మోడీ 3.0 ఆంధ్రప్రదేశ్కి మరో 30 ఏళ్ల భవిష్యత్తునిచ్చేటట్టుగా ఆరంభమే అదిరిందనమాట. ఇది తొలి బడ్జెట్లోనే మరి ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్కి నిధులు కేటాయించడం అనేది ప్రతి తెలుగువాడు ఇవాళ దీన్ని అభినందించాలి, ఆహ్వానించాలి. ఇది ఎందుకంటే పోల్చుకోవాలి. గతంలో 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి కేంద్రం నుంచి ఎంత రాబట్టాడు, ఇప్పుడు వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం ఈ మొదటి నెల రోజుల్లోనే కేంద్రం నుంచి ఇంత పెద్ద ఎత్తున రాబట్టడం అందరూ ఆహ్వానిస్తున్నారు. మనం చూసాం, ఏది అమరావతికి కేవలం 15,000 కోట్లు మాత్రమే కాకుండా ఇంకా ఎంత అవసరమైతే అంత ఇస్తామన్న వాగ్దానాన్ని. నెక్స్ట్ పోలవరం ప్రాజెక్టుకి మరి అదే లైఫ్ లైన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావచ్చు, రైతులకు కావచ్చు, అసలు జాతీయ ఆహార భద్రతకు కూడా పోలవరం ప్రాజెక్టే కీలకం అంటూ నిర్మలా సీతారామన్ సత్వర పూర్తికి సంపూర్ణ సహకారం ఇస్తామని, పోలవరం సత్వర పూర్తికి సంపూర్ణ సహకారం ఇస్తామన్న ఆ ఒక్క భరోసా ఇవాళ మనకి రైతుల్లో కానీ ఇక్కడ తెలుగు ప్రజల్లో కానీ ఒక గొప్ప స్వాంతన, ఒక ఉపశమనం అన్నమాట. ఎందుకంటే విభజన నష్టం కన్నా జగన్మోహన్ రెడ్డి పదింతల నష్టం చేశాడు. ఇవాళ అమరావతిలో 2 లక్షల కోట్ల సంపద మరి ధ్వంసమైంది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. రోడ్లన్నీ తవ్వేశారు, కట్టిన భవనాలన్నీ పాడుబట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో మొన్న ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ చేసిన హామీ తొలి బడ్జెట్లోనే నెరవేర్చారు. అమరావతి అభివృద్ధి మాది పూచి అన్నారు. అదేవిధంగా ఫస్ట్ బడ్జెట్లోనే మరి 15,000 కోట్లు కేటాయించడం అంటే ఈ 15,000 కోట్లతో అక్కడ శరవేగంగా పనులు పూర్తవుతాయి. ఆ రోడ్లన్నీ ఇవాళ సీడ్ యాక్సెస్ రోడ్డు కావచ్చు, ఇంకా అసంపూర్తిగా ఉన్న భవనాలు కావచ్చు, మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోవడంతో పాటు కొత్త నిర్మాణాలు, కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి వీలు కలుగుతుందన్నమాట. తర్వాత అక్కడ అమరావతిలోనే ఒక 136 అత్యున్నత సంస్థలు, ఇవాళ భూములు కేటాయించిన సంస్థలు కూడా జగన్మోహన్ రెడ్డి రాకుండా చేశాడు. అవి రాకపోవటం వల్ల 1 లక్ష కోట్ల పెట్టుబడి పోయింది, 1 లక్ష మందికి ఉపాధి పోయింది. ఇప్పుడు ఆ 136 కేంద్ర ప్రభుత్వ సంస్థలు, నాబార్డు, ఎస్బీఐ ఇవన్నీ కూడా ఇవాళ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అమరావతికి వచ్చేస్తే 1,00,000 కోట్ల పెట్టుబడే కాదు, 1,00,000 మందికి ఉపాధి కూడా ఏర్పడుతుందన్నమాట. అంటే అమరావతికి మహర్దశ. 1631 రోజులుగా అక్కడ రైతులు, మహిళలు చేస్తున్న ఆందోళన మరి ఈరోజు మోడీ చిత్రపటానికి పాలాభిషేకాలు చేస్తున్నారో లేదో మరి చూడాలి. ఎందుకంటే ఒక్క అమరావతి పోలవరమే కాదు, ఇండస్ట్రియల్ కారిడార్స్కి ఒక అద్భుతమైనటువంటి హామీ ఇచ్చారు. ఏది? విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో నీకు కొప్పర్తి నోడ్ డెవలప్మెంట్ బాధ్యత మాదే అన్నారు. అక్కడ హైవేలు, రోడ్లు, విద్యుత్, వాటర్ ఇవన్నీ కూడా కేంద్రమే ప్రొవైడ్ చేస్తున్న దీంట్లో. అదే కాదు, ఇవాళ Hyderabad next Bengaluru corridor, Hyderabad Bengaluru industrial కారిడార్లో నీకు ఓర్వకల్ నోడ్ మేమే డెవలప్ చేస్తామన్నారు. అటు కొప్పర్తి, ఇటు ఓర్వకల్, ఈ రెండు కనుక అభివృద్ధి చెందితే నీకు ట్రయాంగులర్గా ఇక్కడ ఇండస్ట్రియల్ సెక్టార్ డెవలప్ అవుతుంది. ఇటు తెలంగాణకి ఇటు ఆంధ్రప్రదేశ్కి రెండింటికి కూడా ఇది మేళ్లు చేకూర్చేటటువంటి ఇండస్ట్రియల్ కారిడార్స్గా చూడాలి. ఈ పారిశ్రామిక ప్రోత్సాహకాలు ఇవ్వడానికి ముందుకు రావడం కానీ, నెక్స్ట్ వెనుకబడిన జిల్లాల అభివృద్ధి, ఏది రాయలసీమ 4 జిల్లాలు, ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, దాంతోపాటు ప్రకాశం జిల్లాను కూడా యాడ్ చేశారు. ఈ బడ్జెట్లో ఉన్నటువంటి ఒక కొత్తదనం అన్నమాట. ఏది 3 రోజుల క్రితమే చంద్రబాబు తెలుగుదేశం ఎంపీలతో భేటీ అయ్యారు. పార్లమెంటరీ పార్టీ భేటీలో ఆయన స్పష్టంగా చెప్పాడు, ఏమని?
రాయలసీమ, ఉత్తరాంధ్రతో పాటు ప్రకాశం జిల్లాకు కూడా మీరు నిధులు తేవాలి అన్నాడు. 3 రోజుల క్రితం ఏ మాట అయితే చంద్రబాబు ఎంపీలతో చెప్పాడో అది ఈరోజు బడ్జెట్లో కనపడింది. ఏది? రాయలసీమ 4, ఉత్తరాంధ్ర 3 జిల్లాలతో పాటు ప్రకాశం జిల్లాను కూడా చేర్చడం అనేది ఇవాళ ప్రకాశం నెత్తి మీద పాళ్ళు పోశారు. ఎందుకంటే వెనుకబడిన జిల్లాలు మనం చూసినట్లయితే సీమ కన్నా ఉత్తరాంధ్ర కన్నా కూడా వెనుకబాటు ఎక్కడ? ప్రకాశం జిల్లాలో. అంత వెనుకబడిన జిల్లాకి ఇవాళ మరి కేంద్ర నిధులు కనుక అందినట్లయితే రేపొద్దున ఈ చర్యల వల్ల నీకు ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్ మారుతుంది, పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ మారుతుందన్నమాట. అటు బీహార్కి ఇచ్చారు, బీహార్కి కూడా ఒక 26,000 కోట్లు ఇచ్చారు. అక్కడ టూరిజం డెవలప్మెంట్కి అక్కడ ప్యాకేజీలు అనౌన్స్ చేశారు, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి అక్కడ ప్రాధాన్యత ఇచ్చారు. అంటే అటు బీహార్ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళుగా ఇవాళ మోడీ 3.0 నడుస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఆ రెండు ఊతకర్రలను ఏదో అన్నారు, ఏది అక్కడ జేడీయూ కావచ్చు, ఇక్కడ తెలుగుదేశం కావచ్చు. ఇప్పుడు ఊతకర్రలో ఏదో మొత్తానికి మోడీ 1.0లో మోడీ 2.0లో జరగనిది చెయ్యనిది ఇవాళ 3.0లో ఫస్ట్ బడ్జెట్లోనే ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్కి మేళ్లు జరగటం, ఎందుకంటే అది అవసరం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఈశాన్య రాష్ట్రాల కన్నా కష్టంగా దిగజారిపోయింది. మేఘాలయ, నాగాలాండ్, త్రిపుర, మణిపూర్ వాటి స్థాయి కన్నా దిగువకు పడిపోయింది. ప్రత్యేక హోదా ఉంది వాటికి, దీనికి అది లేదు, ఇచ్చే అవకాశం కూడా లేదన్నారు. నిన్న కూడా బీహార్ వాళ్ళు అడిగారు, హోదా అడిగితే ఇచ్చే అవకాశం లేదని చెప్పారు. ఎన్డీసీ నామ్స్ దానికి ఒప్పుకోవన్నారు. ఆ నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ ఏదో పెట్టింది, ఏంటి ఆ సరిహద్దు దేశాలతో బార్డర్ ఉండాలని, హిల్ రీజియన్ అయి ఉండాలని, దానికి ఒక 5-6 ఉన్నాయి. అవి వీటికి లేదు కాబట్టి ఇవ్వలేనన్నప్పుడు మరి అటు బీహార్కి ఇటు ఏపీకి ఈ విధంగా ఏది స్పెషల్ అసిస్టెన్స్ మెజర్ SAM ప్రత్యేక ఆర్థిక సాయం కింద ఈ రెండు రాష్ట్రాలని గనక నిలబెడితే ఇవాళ బీజేపీ నిలబడుతుంది. ఏది ఈ బడ్జెట్ కేవలం రెండు రాష్ట్రాల బడ్జెట్, లేకపోతే ఈ రెండు రాష్ట్రాలకే మొత్తం దోచిపెట్టారు అని విమర్శలు చేస్తున్నారు కొంతమంది. ఇప్పుడు ఎందుకు మీరు అన్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూలీ నీలి మీడియా కూడా బిగించేసింది, ఏమని అమరావతికి ఇచ్చే 15,000 కోట్లు గ్రాంట్ కాదంట.
దీనిపైన మీరన్నట్టు పక్క రాష్ట్రం అంటే కేటీఆర్ గారు కూడా స్పందించడం జరిగింది దీనిపైన. అలా కాకుండా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే షర్మిల గారు కూడా మరి గత జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఎప్పుడు నోరెత్తిన సందర్భం లేదు. ఇప్పుడు వచ్చేసి ఆవిడ ఇన్ని నిధులు కేటాయిస్తున్న పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారు? పోలవరం పూర్తి చేయడానికే కదా ఇప్పుడు చంద్రబాబు గారు వెళ్ళి అన్నిసార్లు అడిగి ఇచ్చేసింది. వాళ్ళు కూడా పోలవరం పూర్తయ్యే వరకు మేము సహాయం చేస్తామని చెప్పినా కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే అసలు అర్థం కాలేదు కదా, అంబటి రాంబాబుకే కాదు అంతర్జాతీయ నిపుణులకు కూడా అర్థం కాని పరిస్థితి.
ఎంత నష్టం జరిగింది పోలవరానికి? డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలా వద్దా? వచ్చి చూశారు, వాళ్ళ రిపోర్ట్ రావాలి. ఇప్పుడు ఫలానా టైంకి ఇది పూర్తవుద్ది అని చెప్పలేని పరిస్థితుల్లో ఏం జరిగింది? మొన్న ఫ్లడ్స్ వచ్చాయి. ఈ ఫ్లడ్స్కి అక్కడ మొత్తం నీళ్లు చేరిపోయిన దీంట్లో ఆ నీళ్ళన్నీ ఆగితే తప్ప మళ్ళీ అక్కడ కట్టుబడి జరగదు. ఒక సీజన్ కోల్పోయాం. ఏది ఇప్పుడు ఈ ఫ్లడ్స్ రావటం వల్ల మళ్ళీ నెక్స్ట్ ఆ నీళ్లు తీసిన తర్వాత పనులు వేగవంతం అవుతాయి. ఒకటి, మళ్ళా ఎన్నికలు వచ్చేలోపు పోలవరం పూర్తి కావటం ఖాయం. ఏది 2029లో ఎన్నికలకు ముందే ప్రధాని పోలవరం ప్రాజెక్టుని ఇనాగరేట్ చేయడం ఖాయం. ఇంకప్పుడు వీళ్ళకి ఏమి అంశం కూడా ఉండదు ఏది ఎన్నికల అస్త్రంగా చేసుకోవటానికి. ఇక తొందరపడి ముందే కోయిల కూసింది అన్నట్టుగా షర్మిల మాటలు ఏంటి, పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారో చెప్పలేదు. అవే కోడిగుడ్డు మీద ఈకలు పీకటం అంటే. పోలవరం ఎంత నాశనం చేశాడో ముందు నువ్వు చెప్పు. మీ అన్న హయాంలో పోలవరం ఎంత నాశనం అయిందో ముందు దాని అంతు తెలిస్తే అప్పుడు ఎప్పుడు పూర్తవుద్ది అనేది వాళ్ళు చెబుతారు. అది ముందు అంతు కనుక్కుంటున్నారు, ఎక్కడ దాకా నాశనం అయిందనేది ఇంకా లెక్కలు నడుస్తున్న దీంట్లో 12,000 కోట్లు అడిగిన మాట వాస్తవమే. ఏది నిమ్మల రామానాయుడు నిన్న వెళ్ళిన దాంట్లో నిర్మలా సీతారామన్ ఈరోజు ఇంకా పూర్తి బడ్జెట్ కాపీ రాలేదు. అదేంటి, కేవలం ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్ పాయింట్స్ మాత్రమే. ఆమె స్పీచ్ అన్నమాట. ఆమె స్పీచ్లో అంత విశదంగా ఉండదు. రేపొద్దున ఇవాళ సాయంత్రం నీకు పూర్తి బడ్జెట్ కాపీలో జాతీయ ప్రాజెక్టుల్లో ఏ ప్రాజెక్టుకి ఎంత అలొకేట్ చేసింది కూడా వస్తుంది. పోలవరంకి నిధులు ఎంత ఇచ్చారో కూడా వస్తుంది. భూసేకరణతో సహా వాళ్ళ పూర్తి బాధ్యత మాదే అని పోలవరం సత్వర పూర్తికి సంపూర్ణ సహకారం. సింగిల్ సెంటెన్స్. సత్వర పూర్తి అంటే ఎప్పుడు పూర్తి చేస్తారో చెప్పండి అని అడుగుతుంది. సత్వర పూర్తి అని వాళ్ళు అంటే ఎప్పుడు పూర్తి చేస్తారా అని ఈమె అడిగితే మనం ఏం సమాధానం చెబుతాము? సంపూర్ణ సహకారం. ఎంత సహకారమో చెప్పండి అంటది. సంపూర్ణ సహకారం మాదంటే ఎంత సహకారం అని ఆమె అడిగితే ఇంకేం చెప్తాం? అంటే ఏంటంటే వీళ్ళకి అవగాహన రాహిత్యం అనుకోవాలా, లేదు ఏదో గుడ్డగాల్చి ముఖం మీద వేయడం అనుకోవాలా? అన్నా చెల్లి దీనిలో బాగా రాటు తెలిన వ్యక్తులే. ఒకటి, జరిగిన మంచి చూడండి, జరగబోయే మంచికి దోహదపడండి, అంతే తప్ప మీరు వీటి కోసం ఎత్తుక్కోబాకండి, రాజకీయ లాభాలు పొందాలని చూడబాకండి. దీంట్లో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఇది సాధించాడా?
22 మంది ఎంపీలు లోక్సభలో, 11 మంది ఎంపీలు రాజ్యసభలో, 33 మంది ఎంపీలు ఉండి ఈ మాత్రం ఫండ్స్ తేలేకపోయాడు. మరి ఇవాళ కూటమి ప్రభుత్వం కేవలం 21 మంది ఎంపీలే, రాజ్యసభలో వీళ్ళకెవరు లేరు. 21 మంది ఎంపీలతో లోక్సభలో ఉన్న బలంతోనే ఫస్ట్ బడ్జెట్లో ఇంత తెస్తే అప్రిషియేషన్స్ ఉండాలి. కానీ ఇలా విమర్శలు చేయడం అనేది జనంలో నవ్వుల పాలవుతారు. ఇప్పుడు ఉన్నటువంటి ఇమేజ్ కూడా వాళ్ళకి పోతుందన్నమాట. ఏదైనా ఫస్ట్ బడ్జెట్ గత 11 బడ్జెట్లలో మోడీ పెట్టిన అవన్నీ ఒక ఎత్తు, ఈ బడ్జెట్ ఒకటే ఒక ఎత్తుగా చూడాలి. ఆంధ్రప్రదేశ్కి మహర్దశ. ఇవాళ ఐసీయూలో ఉంది ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసిన పరిస్థితుల్లో బీజేపీ మరి దీనికి చక్కటి ట్రీట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో ఒక నిష్ణాతులైనటువంటి నిపుణులైన వైద్యుల్లాగా ఐసీయూలో పేషెంట్కి ఎలా చికిత్స చేస్తారో అలా ఇవాళ చికిత్సకు నడుం కట్టింది కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ తేరుకుంటుంది. మళ్ళా అమరావతికి ఉజ్వల భవిష్యత్తు, అటు ఇరిగేషన్ ప్రాజెక్టులు కంప్లీట్ అవుతాయి. నెక్స్ట్ వీళ్ళకు ఉపాధి ఏర్పడుతుంది. యూత్లో ఈ అన్రెస్ట్ కూడా పోతుంది. ఎప్పుడైతే పరిశ్రమలు, పెట్టుబడులు, కంపెనీలు వచ్చాయో నీకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు విస్తృతం అవుతాయి. ఏదైనా కేంద్ర బడ్జెట్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ అన్ని సమస్యలకి పరిష్కారం.
Right sir, thank you.